విని ఈయనకి అబ్బింది బాగా. ఈయనకి అబ్బినప్పుడు ఆయన 4 నెలలు పూర్తి అయిపోతాను వాళ్ళు బయలుదేరినప్పుడు ఏడుస్తుంటాడు ఆయన. ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతారు వాళ్ళు. ఏమో నాకు ఆ బోధ బాగా పట్టింది, మీరు వెళ్ళిపోతుంటే నాకు బాధగా ఉంది. ఎవరు ఎంత మాత్రం శిష్యులు ఏడుస్తారు గురువు పోతా ఉంటే. అట్లా ఆయనకి మళ్ళీ అష్టాక్షరి మహామంత్రాన్ని ఉపదేశం చేసి మరో జన్మ నారదుడుగా త్రిలోక పూజలు అవుతాడు. అట్లా గురువు మహిమ సామాన్యం కాదు. కాబట్టి మనము గురువు ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏమంటే తన గురువు స్మరణతో వాళ్ళు ఉపన్యాసం ప్రారంభించండి. ఎవరన్నా కూడా మన స్వయంభూలు కాదు కదా, ఎంతటి మహాత్ముడైనా. ఇప్పుడు సుబ్రాయన ఆయన లాస్ట్ ఇంకా ఈ రేపు చనిపోతానన్నా కూడా వస్తే ఆయన ప్రారంభిస్తూ ఉపన్యాసము గురుస్మరణ చేస్తున్నాడు. అంతేకాదు పెద్ద పెద్ద చూస్తున్నాము. కాబట్టి మనము ఈ రకంగా ఆయన మనకి ఎన్నో విషయాలు మంచి విషయాలు చెప్పినారు. పరిపూర్ణము సూచన చెప్పేది కాదంటే మన కృష్ణ ప్రభువులు ఇన్ని కందపద్యాల్లో కందార్థాలు ఇదిగో పరిపూర్ణం ఇదిగో పరిపూర్ణం అని చెప్తారు. ఆయన ఊరికే చెప్పినారు మనకి. చూడ ఒకసారి దృఢమైందంటే పరిపూర్ణం మనకి నిజంగానే అది ఎక్కడైనా పూజనీయమే. ఎక్కడ ఎవరు చూసినా ఏం కనపడకుండా కూడా మనకి సెల్లె మైక్ అంటే మనకి మామూలుగా కూడా ఇట్లా పరిపూర్ణము చూడు ఒకసారి పరిపూర్ణ సూచన అయిందంటే గురుముఖత గురు సూచనతో ములుగుతూ సద్దు లేకుండా ఆ పరిపూర్ణమే బట్ట పైన ఎక్కడ చూసినా ఉంది. సకల కాలములో సకల వస్తువులందు సర్వదేశాలందు సమస్తంగా ములుగుతూ సద్దు లేకుండా పరిపూర్ణ వస్తువే ఉండాలి. ఇంకా దాంట్లో ఇంకా ముళ్ళు గిల్లు రాయి రప్ప ఏమీ లేదు. ఇంకా మానవ పుట్ట నాకేమీ కనపడలా. అందుకే పరిపూర్ణం ఒకసారి మనకు దర్శనమైనప్పుడు మనకి ఎదుటి మనిషి కూడా ఒకసారి కనపడదు, అంత దృఢమైపోతుంది. ఒకసారి ఉండేది పరిపూర్ణమే, దాంట్లో లేకనే తోచినాను నేను, దీనికి మూలమే లేదని బాగా ఎవరైతే గురుముఖత బాగా విచారించి దీన్ని బాగా హృదయంలో బాగా గట్టిపరుచుకుంటారు వారే నిజమైన మహాత్ములు తప్ప. ఆయన అంటే మంచి ఒక కందపద్యం తీసుకుంటారు మనకు. చూడండి, నే పెద్దల చే విన్నది నీపై దయపుట్టు నేను చెప్ప నే పూరిది, నీకు ఆ పద్ధతి నంతయు వినిపించు, ఏ పద్ధతికి ఆశపడకు విధి విడవకమే. నే పెద్దల చే విన్నది నీపై దయ పుట్టి నేను చెప్పబోదు. ఎందుకంటే దయ పుట్టింది గురువు గారికి? వీడు చేసే సేవ, వీడి వినయ విధేయతలు, వీడు నడుచుకునే విధానము, వీడి భక్తి శ్రద్ధలు చూసి ఆయనకి ఎంతో ఇష్టపడి నీపై దయ పుట్టి నేను చెప్పబోనిదేమి పొద్దు రా మంత్రం తీసుకో, రా మంత్రం తీసుకో అనే గురువు చాలా మంది ఉండాలి. అట్లా కాదు కదా ఇది. గురువుని శిష్యుని పరీక్షించాలా, శిష్యుని ఓపికను నీ నశించి చెప్తాడాయన. కొట్టింది తిట్టింది శ్రమలను పెట్టింది నీ మనసు నీ తెలియక, అంటే నీ మనసు తెలియక కాదు, నువ్వు ఉంటావో పోతావో చూస్తామని. అందుకే మనకి నిజంగానే అడ్డుకుంటూ పెట్టినటువంటిది కందార్థాలు నిజంగా అర్థం చేసుకుంటే కందపద్యాలు మనకి పెద్దలు చెప్పింది దీన్ని వినడం దీన్ని చూడడం నీట్గా అర్థమైపోతా వస్తూ ఉంటుంది మనకి. అంటే దానికి తగినట్లు గురువు దొరికినప్పుడు మనకి అట్లా మనము గురువు బోధన బాగా ఎప్పుడైతే సేవ చేసి ఉన్నది ఉన్నట్లు విచారించి ఉన్నది ఉన్నట్లు వింటామో, దృఢమవుతుందో చాలా సులువైపోతుంది మనకి. ఏ పెద్ద కష్టం కాదు పరిపూర్ణ బోధ. నడుచుకోవడమే పెద్ద కష్టమే కానీ వినడము ఆచరించడం చాలా సులభంగా ఉంటుంది. కాబట్టి మంచి విషయాలు చెప్తారు మనకి ఇప్పుడు సచ్చిదానంద మల్లాకాల వెంకటేశ్వర స్వామి గారు. ఇప్పుడు మనకి.